నమస్కారం. అందరికీ సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలతో పార్వతీనందన స్కంద పరమేశ పరంతపః పరమాత్మాత్మాదస్వామీ సతాంచ శరణార్థినాం అంటూ ఆ సుబ్రహ్మణ్యుణ్ణి చరణాలకి శరణు వేడుతూ భక్త ప్రాణగుణాకార ఆ సద్గుణతేజుడైనటువంటి సుబ్రహ్మణ్యుడు పార్వతీనందనుడుగా ఆ కుమారస్వామి శివతేజంతో ఆ కృత్తికలు పోషించినటువంటి స్కందుడు కార్తికేయుడు నెమలి వాహనుడైనటువంటి ఆ మయూరంతో మురుగన్ షడాననుగా ఆ షణ్ముఖుడి యొక్క అనుగ్రహం విశేషంగా ఉండేటువంటి ఈ విశిష్టమైనటువంటి రోజు ఈ మార్గశిరంలో ముక్తికి మార్గాళి అయినటువంటి మోక్షసిద్ధికి ఆలవానమైనటువంటి ఈ మార్గాళిలో విశిష్టంగా వచ్చేటువంటి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి చాలా విశిష్టంగా దేవసేనానిగా కార్తికేయుడి యొక్క వివాహం వల్లి దేవసేనలతో ఆ విశిష్టంగా జరగడం ఏదైతే ఉందో అది వైభవంగా ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి వేడుకగా అవుతుంది. గృహభక్తి సాంప్రదాయం సర్వశ్రేయోదాయకంగా గురుగుహుడుగా ఆయన ఆ ప్రణవార్థాన్ని అందించేటువంటి ఒక మహత్తర తేజం. ఎందుకంటే ధర్మ రక్షణ, అలాగే దేవసేనానిగా ఆ ముల్లోకాల్ని అల్లకల్లోలం చేసిన ఆ తారకాసురుణ్ణి వధించినటువంటి ఒక విశిష్ట రూపంగా, కారణజన్ముడుగా, ఒక విశేష శక్తి సమన్వితుడిగా, ఇటు శక్తి యొక్క ఆ విశేషమైనటువంటి ఆయుధాన్ని, అలాగే పరమేశ్వరుడు యొక్క త్రిశూలాన్ని వేలాయుధుడుగా ఎంతో విశిష్టమైనటువంటి తేజస్వి ఉన్నటువంటి వాడు సుబ్రహ్మణ్యుడు. కనుకనే ధర్మరక్షణలో ముఖ్యంగా ఆ సత్కర్మల యొక్క పరిరక్షణలో దక్షతగా ఉండేటువంటి ఒక దీక్ష సంకల్పానికి ఒక శ్రేయస్సు మార్గమై నిలిచేటువంటి శుభ బ్రాహ్మణ్యం, సుబ్రాహ్మణ్యం, అది సుబ్రహ్మణ్యం. కనుక ఆ సుబ్రహ్మణ్యుడి యొక్క ఆ ధర్మరక్షణ దీక్షా దక్షత ఏదైతే ఉందో అది ఆర్షధర్మానికి ఆధ్యాత్మిక భక్తి పతాక శీర్ష మార్గంగా నిలిచే ఈ మార్గశిరంలో ఈ సుబ్రహ్మణ్య షష్ఠి చాలా విశిష్టం.
సంగీతత్రయంలో ఉన్నటువంటి దీక్షితారు అనేక కృతుల్ని గురుగుహతగా మనకి ఈ సుబ్రహ్మణ్యుడి మీద అందించడం విశేషం. కనుక ఆత్మోద్ధరణ ఒక మోక్ష సాధన ఈ వీటికి చాలా ప్రసిద్ధమైనటువంటిది కనుకనే ఈ సుబ్రహ్మణ్య ఆరాధనలో ఒక శక్తి సాధన ఉంటుంది. ఏ స్వామినాథ కరుణాకర దీనబంధు శ్రీ పార్వతీశ ముఖపంకజ పద్మబంధు శ్రీసాది దేవగణ పూజిత పాదపద్మ వల్లీనాథ మమ దేహి కరావలంబం అంటూ ఆ సుబ్రహ్మణ్యుని ఈ మృగశిర నక్షత్ర పూర్ణిమ ఉన్నటువంటి ఈ మార్గశిరంలో ఒక శిరమార్గ శీర్ష మార్గం దిశానిర్దేశంగా శిరోభూషణంగా ఉండేటువంటి ఒక కర్తవ్యం అది కార్తికేయుడు అందించగలడు. కనుక కాలభైరవాష్టమే కాదు, సుబ్రహ్మణ్య షష్ఠే కాదు, ఇంత విశిష్టాలే కాదు, ముక్కోటి ఏకాదశి కానీ దత్త జయంతి కానీ ఉండినటువంటి ఈ మాసంలో విశేషంగా భక్తిప్రదమైనటువంటిది, శక్తిప్రదమైనటువంటిది సుబ్రహ్మణ్య షష్ఠి. కనుక శరణభవుడు ఆరుగురు కృత్తికలు పెంచి పోషించేటువంటి ఆ కార్తికేయుడు అందరికీ కూడా ముక్తిదాయకుడు కనుక దేవసేన శక్తిధరం ముక్తికారకం సుబ్రహ్మణ్యం అనుకుంటూ ఆయన యొక్క ఆ శక్తిని శరణు వేడితే మనందరికీ కూడా ఆ భక్తియుతమైనటువంటి లోక కళ్యాణకరమైనటువంటి ఆ కుమారస్వామి దేవసేనతో కళ్యాణమైనటువంటి ఈ విశిష్ట నాడు బ్రహ్మ విద్య అటు లోక కారణమైనటువంటి ఆ శక్తి రహస్యాలు అన్నీ కూడా తెలుస్తాయి కనుక అటువంటి కార్తికేయునికి, ఆ పార్వతీనందుడికి, శివశక్తి కుమారుడు అయినటువంటి కుమారస్వామికి కార్తికేయో మహాసేన జన్మ షడానన పార్వతీనందన స్కందసేనాని రగ్ని భూర్గుహ అంటూ ఏదైతే మనం కుమారస్వామిని మనం విశిష్టంగా కొలుస్తామో అటువంటి స్వరూపం ఆ దక్షిణామూర్తి యొక్క జ్ఞానస్వరూపం యొక్క తేజస్సు, అలాగే లోకరక్షణార్థమైన శివశక్తుల యొక్క ఆ ప్రచండ శక్తి, ఈ రెండు ఉన్నటువంటి ఆ సుబ్రహ్మణ్యుణ్ణి పూర్ణ బ్రహ్మస్వరూపంగా మనం కొలుస్తూ మనం ఆ సుబ్రహ్మణ్య ఆరాధనకి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్తోత్రంగా ఆదిత్య విష్ణు విఘ్నేశ రుద్రబ్రహ్మ మరుద్గణ లోకపాల సర్వదేవా శరాచర మిదం జగత్ అంటూ ఆ సుబ్రహ్మణ్యం వేడుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.